Hi friends, welcome to my channel Laddu heart Bujji. ఈరోజు గుమగుమలాడే Prawns Curry, అలాగే మనం ఇంట్లోనే రుచికరమైన వెజ్ మంచూరియా ఎలా చేసుకోవాలో ఈ రెండు వంటకాలు కూడా మా ఫ్రెండ్స్ చెప్తారు, చూడండి.
రొయ్యల్ని చక్కగా క్లీన్ చేసుకొని తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఇవన్నీ చక్కగా కలుపుకొని పదిహేను నిమిషాలు పక్కన పెట్టేయండి. తర్వాత కొద్దిగా నూనె వేసి ఈ మ్యారినేట్ చేసిన రొయ్యల్ని వేసి రొయ్యల్లో ఉన్న నీళ్ళంతా ఎగిరిపోయేంత వరకు వేయించి వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకాస్త నూనె, కొన్ని మసాలా దినుసులు వేసి ఇవి కాస్త వేగాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించి తర్వాత టమాటా, కొత్తిమీర, పుదీనా వేసి ఇవి కూడా కాస్త మగ్గాక రుచికి తగ్గ ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసి ఇవి ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత వేయించిన రొయ్యలు, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, నీళ్ళకి బదులుగా వెజిటేబుల్ స్టాక్ వేస్తున్నాను, మీరు నీళ్లు కూడా వాడచ్చు. ఈ గ్రేవీ కాస్త చిక్కగా అయ్యేంత వరకు ఉడికించి దించేయండి.
ఫస్ట్ ఒక క్లాత్ లో ఒక ఫుల్ క్యాబేజ్ తురుము, రెండు క్యారెట్ల తురుము, ఒక బీట్రూట్ తురుము. నేను చాపర్ లో ఫైన్ గా చాప్ చేసుకున్నాను, ఇలా అయినా చేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఉన్న జ్యూస్ ని ఎంత తీయగలిగితే అంతవరకు తీసేయండి. తర్వాత ఈ వెజ్జీస్ లో ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసి అంతా బాగా మిక్స్ చేసి five teaspoons corn flour, five teaspoons మైదా ఈ రెండు వేసి మిక్స్ చేసేస్తే మంచిగా ఉండ ఫామ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న మంచూరియన్ బాల్స్ లా చేసేసి ఆయిల్ లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఒక seven to eight minutes medium flame లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత తీసేసి ఇంకో కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ నూనె, ఒక టీ స్పూన్ వెల్లుల్లి తరుగు, మూడు పచ్చిమిర్చి తరుగు, ఒక రెమ్మ కరివేపాకు, సగం ఉల్లిపాయ వేసి ఇవన్నీ కూడా హై ఫ్లేమ్ లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా ఫ్రై చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు పోసి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ సోయా సాస్, ఒక టీ స్పూన్ చిల్లీ సాస్, ఒక టీ స్పూన్ వెనిగర్ ఇవన్నీ వేసి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇందాక మనం తీసిన వాటర్ ఉన్నాయి కదా, మంచి కలర్ కావాలనిపిస్తే అవి కొంచెం వేసుకోండి. తర్వాత ఫ్రై చేసుకున్న మంచూరియాలు వేసేసి హై ఫ్లేమ్ లో ఒక నాలుగు నిమిషాలు బాగా టాస్ చేయండి. ఫైనల్ గా స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర రెండిట్లో ఏదో ఒకటి లేదా రెండు వేసేసుకుని వెట్ గా కావాలంటే వెట్ గా సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఇంకో టూ మినిట్స్ ఉంచితే ఇలా డ్రైగా అవుతాయి. నేను డ్రైగా చేశాను. నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకుంటూ తింటే అద్దరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.